ఐఎస్ అనే సంస్థ తమను నిలుపున ముంచేస్తుందని యూట్యూబ్ లో వచ్చే వీడియోలు చూసి లైక్ కొడితే ప్రతిరోజు డబ్బులు తమ ఖాతాల్లో పడతాయని చెప్తే చాలా మంది నిరుద్యోగులు సంస్థ యాజమాన్య మాటలు నమ్మి వేలాది రూపాయలు డబ్బులు కట్టి మోసపోయారని రాజమహేంద్రవరానికి చెందిన చింతపల్లి గౌతమ్ ఆవేదన వ్యక్తం చేశాడు ది రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో గౌతమ్ తో పాటు మణికంఠ మాట్లాడుతూ నిరుద్యోగులు చాలా మంది వారి ప్రకటనలు ఆన్లైన్ లో చూపి మోసపోయారని ప్రతి ఒక్కరు నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల వరకు సుమారు ఐదు వందల మందికి పైగానే చెల్లించి ఇప్పుడు రోడ్డున పడ్డారని పేర్కొన్నారు ఆ సంస్థ ఆరు నెలల నుంచి వ్యాపార కార్యకలాపాలతో పాటు సామాజిక సేవలు కూడా నిర్వహిస్తుందన్నారు నగరంలో కూడా పలుకు అమ్మ నాన్న సేవాశ్రమం గౌతమి జీవకారుణ్య సంఘం వంటి సంస్థల్లో అనాథలు వృద్ధులు వికలాంగులకు చీరలు మందులు బ్యాగులు కూడా పంపిణీ చేశారు గౌతమి జీవకారుణ్య సంఘంలో జరిగిన కార్యక్రమంలో సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తమ విజ్ఞప్తి మేరకు పాల్గొన్నారు పాల్గొన్నారు సంస్థ డబ్బులు కట్టించుకొని మోసం చేసి విషయం తెలుసుకుని ఆయన దృష్టికి తీసుకుని వెళ్ళగా వెంటనే ఈ విషయాన్ని అందరికీ తెలియజేయాలని సూచించారు ఈ సంస్థలను ఆయన ఎక్కడా ప్రమోట్ చేయలేదన్నారు తాము కూడా తమ కుటుంబ సభ్యులతోనే డబ్బులు కట్టించామని అయితే బయట వ్యక్తులు చాలా మంది డబ్బులు కడితే సంస్థ ప్రతినిధి అప్పుల రెడ్డి మోసం చేశారన్నారు దీనిపై పోలీసులకు కూడా ఫిర్యాదు చేస్తామని తెలిపారు గోపి సాయి వీరబాబు పాల్గొన్నారు ఐఏఎస్ డిగ్రెల్ యాడ్ సైన్స్ అనే సంస్థ ఆల్రెడీ మన ఫారెస్ట్ పోలి కళ్యాణపురం జరిగింది మీటింగ్ అంతా సో ఏంటబ్బా ఏంటో తెలియక నేను సరే అని చెప్పేసి ఎంక్వైరీ చేస్తే ఇది ఒక యూట్యూబ్లో లైక్స్ కొట్టి అబ్బాయి చూపి అన్నారు దీనికి కూడా ఉంది కావాలంటే వైజాగ్ వెళ్ళి కనుక్కోండి అని చెప్పి అన్నారు వైజాగ్ వెళ్ళింది నా ఆల్రెడీ వైజాగ్ వెళ్ళిన తర్వాత మురళీనగర్లోని బ్యాంక్ ఆఫ్ ఇండియా పైన ఆఫీస్ ఉండేది ఆఫీస్కి వెళ్ళాక మొత్తం కనుక్కాను నేను మొత్తం ఎవరు అంతా కనుక నేను సో బాగుంది కదా అని చెప్పేసి పార్ట్ టైం గా వస్తుంది డిగ్రీ చదివాను ఉద్యోగం లేక పార్ట్ టైంగా గా వస్తుంది కదా అని చెప్పి నిరుద్యోగం వెళ్ళాను నేను వెళ్ళిన తర్వాత కొంతమంది వచ్చిన తర్వాత ఏమన్నారంటే దీని ఐదు వేల కదా రోజు రెండు వందలు వస్తాయి పద్దెనిమిది మూడు వందల రోజు వస్తుంది చెప్పి అందరి జాయిన్ అయ్యాను జాయిన్ అయ్యాక అంత బాగానే ఉన్నాయి డబ్బులు పడతాయి సమయానికి మీరు ఏం చేస్తారు మీరు ప్రొక్కర్ అడిగారు మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి మీకు సేవలు చేస్తాం మేము మా సొంత కారు అంబులెన్సే మార్చి సేవలు చేస్తాము ఇంకా లేని వారికి అందరూ సేవలు చేస్తాం చెప్పి కేట్రస్ మా సొంత ట్రాస్పెక్టం ఆ ట్రస్ట్ చూసే సేవ చూసి వాళ్ళు మాకు డబ్బులు వేశారు ఇలాగ ఐఏఎస్ ద్వారా మేము కొంచెం సేవలు చేయాలి సరే సేవ చేయలే కదా సేవ మంచి పనే కదా సంవత్సరం మంది సేవ చేస్తామని చెప్పేసి పలుకు టౌటింబోగా మోగాశ్రమానికి డెబ్బై మందికి బ్యాగ్స్ పంచిపెట్టాం బుక్స్ పంచిపెట్టాం అన్నీ పంచిపెట్టాం మేము మనకి ఇక్కడ వేద పండితులకి కావచ్చు క్రికెట్ గేమ్స్ అన్నీ పంచిపెట్టాం మొత్తం అంతా అమ్మరా ఉద్ధాశ్రమానికి వీళ్ళకేజ్ పంచి పెట్టాం తర్వాత చిల్డ్రన్స్ స్కూల్లో బుక్స్ బ్లాక్ బోర్డ్స్ అని పెట్టాం సరే ఒక ఆధార్ వచ్చింది ఆ ఆధార్ రోజున గోల్మెంట్ చైర్లు ఇవన్నీ పంచిపెట్టాం ఆ సమయానికి అయ్యి ఇంత చేస్తున్న కార్యక్రమము మన ఆసనం పిలిస్తే బాగుంటుంది ఎలాగో మనం ఆల్రెస్ట్ చేయడం అన్నయ్యం కదా ఒక అత్తయే పిలిస్తే బాగుంటుంది చెప్పేసి అన్నయ్యని పిలిచిన రోజు టచ్ ద్వారా పిలిచినప్పుడు అన్నయ్య కూడా వచ్చి ఏం చెప్పంటే ఇటువంటి సేవలు మరెంట్లో చెయ్యాలి మిగిలిన కుట్రలను మాకు పుస్తకాలు కూడా పనిచేయాలి అని చెప్పేసి చెప్పారు అంతే ఐఏఎస్ ద్వారా ఆయన ప్రమోట్ చేయలేదు కానీ చాలా మంది ప్రతి నాయకు కూడా చూసిన వాళ్ళందరూ ఏమన్నంటే అదిగో దీనికి దీనికి సంబంధం ఉంది దీనికి సంబంధం అని చెప్పి చాలా పుకాలు అయిపోయారు సో వాసు గారికి దీనికి ఏమో సంబంధం లేదు అన్నయ్య ఒక గద్దెగా వచ్చారు హద్దగా వెళ్ళిపోయారు అంతే అని అడిగారు ఏంటంటే అంటే అన్నయ్య సేవా కార్యక్రమం అన్న నువ్వు చేస్తాను కదా కేటాయిస్తున్నారు తెలుస్తాము నువ్వు సేవలు బాగా చేస్తాను తెలుస్తామని చెప్పి అన్నారు ఆ పరంగా పిలిచానంటే ఆ పరంగా పిలిచాడు వచ్చిందమ్మా అని చెప్పి వెళ్ళిపోయారు నాకు ఎందుకు తమ్ము ఇటువంటి అన్ని నాకు ఇటువంటి అది తెలియదు నాకు అవి తలపోటు అని చెప్పి తిట్టాడు నన్ను కూడా సో నాయనే చెప్పేటప్పుడు డైరెక్ట్ ప్రెస్ క్లబ్కి మీటింగ్కి వెళ్ళక ఇటువంటి యువతలు మరి ఎవరు పాడవకూడదు నిరుద్యోగాలు యువత ఉద్యోగం చెప్పేసి ఏంటి ఆన్లైన్ ఉద్యోగం చెప్పేసి ఎరేసి మన వాలంటర్ అందరి మీద అలాగ డబ్బులు మీకు పోగొట్టుకుంటున్నాం మేము సో ఇటువంటి ఎవరు ఎవరు మోసపోకండి మరి మీ మీరు మార్చి మోసపోకూడదు అని కోరుకుంటాము ఎంతమంది కట్టారండి రాజమండ్రి ఎంతమంది అంటే సుమారుగా ఒక ఐదు వందల పైన ఉంటారన్న నాకు నాకు అయితే నేనైతే జస్ట్ తీసుకున్నాను పదిహేను మంది తీసుకున్నాను పదిహేను మంది నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి

దొరికిన తర్వాత పెద్ద అని చెప్పి వెళ్ళిన సమయానికి వాసనందరికి వెళ్ళిపోయాం మేము వాసన ఫస్ట్ అర్జున్ ప్రెస్ పెట్టామని చెప్పారు ఫస్ట్ అన్నయ్య మేము ప్రెస్ వచ్చిన తర్వాత ఈ లోపు వైజాగ్ అనే చెప్పాము వాసనకి అన్నయ్య అలా జరిగినట్ట సరే అయితే పెట్టడానికి అయితే మొత్తంలో ఉన్నాను ఎందుకంటే చెప్తున్నాం కదా మేము పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం ఈ సిద్ధంగా ఉన్న ఏంటంటే అక్కడికి వెళ్ళడం ఆయన చేసి లోపల కూర్చోబెట్టి కదా తీసుకెళ్లి లోపలికి కూర్చోబెట్టి కూడా కారణం ఏంటంటే అదే చెప్తా రాజు మేము మేము పెడతా ఉన్నాం మేము పెడతాం ఖచ్చితంగా నేను అన్ని తేటప్పుడు రాజమండ్రిలో మేమున్నా కదా మాకు తెలియకుండా కూడా ఇంకా ఎవరన్నా ఉన్నారు ఇప్పుడు మీరు అసమీ ద్వారా వచ్చారు అనుకోండి మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే కనుక మీ అందరం కలిపి వెళ్తే బాగుంటుంది మేము పది మంది ఐదు మంది కాదు కదా సుమారు చాలా మంది ఉన్నారు రాజమండ్రిలోనే చాలా మంది ఉన్నారు మీకు అది కూడా చెప్తున్నా మేము అదే చెప్తాం భరోసా ఇస్తారా వాళ్ళకి

ఎందుకంటే <Tippett> <fen> <from luxury> <quarries>

మీ డైరెక్ట్ నంబర్ చేరడం కాదు మీరు ఎక్కడ ఉండి చేస్తారంట కాదు మీ నంబర్ కంప్లెసర్ నా దగ్గర ఉండాలి మీరు మళ్ళీ నాకు ఫోన్ పేలో డబ్బులు పంపించు ఉండాలి మీరు క్యాష్ చేస్తారంట ఫోన్ పేలో పంపిస్తే నా ద్వారా ఒక QR కోడ్ ఉండదు QR కోడ్ అలా మళ్ళీ నాకు అందులోకి సబ్మిట్ చేయడండి అంటే పే ఎంటర్ చేయలేను చేసిన మోసం అంతా ఫోన్ పేలో ఉండాలి ఆ మోసపోదు నేను మోసపోతాను అది మోసపోదు కానీ మోస్ చేయించరు మోసం చేయించారు నా నారో ఐడి 20 మంది పంపను అబ్బా రెడ్డి ఎవరైతే ఉన్నారో నేను ఇక్కడ మొత్తం చూసుకున్నాను ఆంధ్రలో తీసుకొచ్చానంటే ఎప్పుడో పెప్ప రోజు వస్తే మేము జాయిన్ అయింది నేనైతే జోలలో ఎప్పుడు జాయిన్ అయింది ఆగస్ట్ జాయిన్ అయింది మరొకరు అప్పటి నుంచి రన్ అవుతుంది కదా ఈ ఆరు నుంచి ఐదు నుంచి రన్ అవుతుంది అది రన్ అవుతుంది నెలలో రెండు నెలలో ఫ్రాడ్ జరుగుతుంది ఐదేళ్ళు నెలలో ఆరేసెలలో ఫ్రాడ్ అవద్దు కదా ఇప్పుడు ఆ నమ్మకం అందులో దిగం దిగిన తర్వాత ఇక్కడ తీరా చూస్తా మనం ప్లాన్ చేస్తున్నాం మనం విత్తనాలు పెట్టే టైంకి ఫస్ట్ మీకు ఏమో ఆ సిస్టమ్ ఏదో స్లోగా ఉంది సరే డౌన్లో ఉందని చెప్పేసి అన్నాడు తర్వాత వీక్లోనేమో అది ఏంటది ఐదో తారీఖు వర్కింగ్ డే అన్నాడు తర్వాత సిస్టమ్ స్లో అన్నాడు మనం చూసేటప్పుడు మొత్తం అంతా కూడా యాప్ ఉన్నట్టుండి మళ్ళీ రీపేమెంట్ చేయండి మీరు రీఛార్జ్ చేయండి అని చెప్పేసి వచ్చింది మీరు రీఛార్జ్ చేయడానికి మేము ఎందుకో మాకు అనుమానం వచ్చి మేము డ్రాప్ అయిపోయాం మళ్ళీ రీఛార్జ్ చేయమని ఏంటి వ్యాలిట్లో ఆల్రెడీ మనం ఉంటాం ముందే మనం ఎందుకు రీఛార్జ్ చేయాలని చెప్పేసి మేము ఏం చేసామంటే అందులో మేము ఇంకా రీఛార్జ్ చేయలేదు వదిలేసింది వదిలేసిన తర్వాత ఇంకా దాని యాప్ మూడు రోజులు సెవెన్ హండ్రెడ్ అవర్స్ అంత ఇచ్చాడు ఆ రెండు రోజులు అలా వచ్చిన తర్వాత యాప్ అంతా మొత్తం స్మాష్